హలో, ఇప్పుడు వస్తున్నా. నాలుగు ఉన్నారు, వస్తాను.
కదా నా టెలిఫోన్ పక్కలని రుమాలు బాగానే.
నమస్తేనా?
నమస్కారం అన్నా.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva 8Z channel. ఈరోజు అయితే మనము Halaharvi Eranna దగ్గర అయితే ఖైరపుల ప్రాంతంలో మొదటి స్థానం కైవసం చేసుకున్నాడు. ఈ రోజున రేపటి రోజున జరిగేటువంటి జనవరి 1 తెలంగాణ ప్రాంతం ఇందువాసిలో జరిగేటువంటి పందెం గురించి అయితే అన్నగారు అయితే మాట్లాడడానికి తెలుసుకుందాం.
మన జనాలు బాగా ఫాలోయింగ్ మనకు ఉంటేనే అటకన కానీ బయటకు వస్తేనే కూడా మనకు బాగుంటుంది. మన రైతులే మనకు సపోర్ట్ లేకుంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
మరి వచ్చేటువంటి పందాలకు వస్తున్న కంటిన్యూ వస్తారా?
కంటిన్యూ వస్తాం, దగ్గర అందుబాటులో ఉంటే కంటిన్యూ మన రైతులు కానీ సపోర్ట్ ఇచ్చి బాగుండి బాగా పోవాలన్నా అనకాశాన్ని ఆడాలన్నా ఖచ్చితంగా అనకాశ అంటే ఖచ్చితంగా పోవాల్సి వస్తుంది. అంటే ముందరంగా చెప్పున్నాను, వస్తాను పోతానని చెప్పును. నాకు ఆ పొద్దు అన్ని రకాలు బాగుండి నా ఆరోగ్యం బాగుండి నా ఎద్దుల ఆరోగ్యం బాగుండి కాసి నాకు పోదాం అనిపిస్తే పోతా. ఇప్పుడు అవి పందాలే శాశ్వతం కాదు కదా మనకి.
గురించి
నా బండ రాయి కట్టను, నా ఎద్దులో బండ పోయిన ఎద్దులు బండికి పావంటారు కాబట్టి వీటితోనే ఏదో ఒక ప్లేస్ సంపాదిస్తామని దీంతోనే దాంట్లో ఆడతా.
ఉన్నాను.
నచ్చిన పందెం అంటే ఎట్లా చెప్తాను నన్ను, యాదంటే చెప్తా నచ్చిన పందెము.
మొదటగా మీకు నచ్చేటువంటి ఏ పందాలు నచ్చవు?
ఎప్పుడు పోతారు మీరు?
గిరిక పోటీలా బండ పందాలు?
నాకు గిరకపోటీ అయితే నాకు చాలా ఇష్టం. నాకు ఇంకా రాయి పందెం అంటే నాకు అంత ఇష్టం లేదు, కానీ గిరకపోటీ అంటే అంత దోవన పోతా సున్నికి, నాకు ఎద్దులు లేకుండా సున్నికి పోతా.
వస్తాను వస్తాను, వచ్చి మాట్లాడతాను.
ఏమైనా పేర్లు పెట్టుకున్నారా?
పేరు పెట్టామా, భీముడు రాముడు.
వస్తా. మరి వస్తా.
ఏమో లేదు కుసుక ఏం కావాలా ఏ అట్లా తగిలిచ్చే గిగిలిచ్చే లేదు.
సాధువు ఇది. ఈ రెండిట్లో ఏది సాధువు అంటారు?
సాధువు అంటే అదే మేలు, అది మేలు. అంటే దీని మూడు ఎట్టుంటుందో తెలియదు, మూడు తప్పి చేస్తుంది ఇది. మూడు తప్పిందంటే నన్ను కానీ దొబ్బుతుంది.
నమస్కారం అండి.
నమస్కారం.
మరి ఇప్పుడు జరిగేటువంటి జనవరి 1 మరి హిందువాసి ప్రాంతానికి వెళ్ళే అవకాశం ఉందా?
ఏం వెళ్తామన్నా వాళ్ళు పెట్టేది 1 గంట 2 గంట అప్పుడు పెడతారు పందెము, అది రాత్రి అవుతుంది. ఎక్కడ ఏమన్నా లైట్లు ఉండవు ఏముండవు. ఆ రాత్రి ఏమనిపిస్తుంది అంటే మన లెక్కలు పొద్దుగాల పెట్టి 10, 10:30 స్టార్ట్ చేస్తే ఎన్ని జతలను రాని 6 కల్లా అయిపోతాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరో రావాలా ఎవరో రావాలని కష్టం సుమారుగా ఏదన్నా 12 1 గంట అయితే స్టార్ట్. మనము ఇంతకుముందు చూస్తే మరి పోయి మన ఎదురు లేదు అప్పుడు చూడనీకి వెళ్ళింటిమే. చూడనీకి వెళ్ళింటే సుమారుగా 1 గంట ఆ బయలులోనే ఎద్దుల్ని స్టార్ట్ చేసిర్రు. నాకు అప్పుడు ఎద్దులు లేవు, కానీ చూడనీకే అంత దోవచ్చిన్నాను.
అంతే.
అంటే ఇప్పుడు వాళ్ళు పెట్టే వాళ్ళకు కూడా ఏమంటాను, జనాలు ఎక్కువయ్యారు ఇప్పుడు, ఎద్దుల పందాలు ఎక్కువైపోయాయి. సన్న రైతు కన్నా కడదాంలో అని చెప్పి తిరిగి వస్తామని ధీమా ఉండదు అందరికీ, కానీ ఒక సంతోషమే. అందుకనే జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి 10 కల్లా స్టార్ట్ చేస్తే అన్నీ ఎల్తిరిగి అయిపోతే ఊరికి ఇబ్బంది ఉండదు కదా. ఇప్పుడు అక్కడ వాళ్ళు కట్టుకున్నా ఇబ్బంది ఉండదు, ఇక్కడ మనం ఎంత దూరం పోయినా కూడా ఏమి ఇబ్బంది ఉండదు కదా అనేది.
అదే
నాకు తెలిసిన కాటికి ఆడ ఒక 9-10 జతల దగ్గర ఉంటాయి.
అంటారు
ఇప్పుడు నరసప్ప, ఇంజన్న, తాయప్ప వాళ్ళ వల్ల దండుగుండ, వాళ్ళ పేర్లు ఇంకా దండుగుండాయి.
నరసింహులు.
మనకి ఇంకా అంత ఐడియా లేదు. మనం ఒక్కసారి పోయమా కొంచెం ఏమంటే వాళ్ళతో పరిచయం కాలేదు, కానీ గుర్తులు అయితే ఉన్నాయి నాకు. వారి దగ్గర ఉన్నాయని తెలుసు, కానీ వాళ్ళ పేరు ఇంకా దండి మంది ఉన్నారు, కానీ వాళ్ళ పేర్లల్లో మనకి ఇంకా అర్థం కాదు. కానీ ఆడ పందాలు ఆడతారు, ఎక్కడ లేదని మనకు అన్ని సెల్లులో వస్తాయి కదా, అందరిని చూసి అందరిని అబ్జర్వ్ చేస్తాము.
అవునవును,
కానీ ఏమంటే కొంచెము వాళ్ళతో ఇంతకుముందు బలిగర్లో కూడా 2 స్థానాలు వాళ్ళే తీసుకుంటారు, 2 స్థానాలు ఫస్ట్ సెకండ్ అంతా వాళ్ళే తీసుకుంటారు.
ఆ ఊరిలో 2 స్థానాలు కైవసం చేసుకున్నారు, వాళ్ళే తీసుకున్నారు.
కానీ వాళ్ళ తీసుకున్నా పర్లే, ఎవరు తీసుకున్నా పర్లే, ఏమంటే మనం ఏమంటే చేసేదేం లేదు. బస్ ఫీజులు అది ఎక్కితే ఎవరికైనా వస్తుంది అది.
ఇంటి వరకు చెప్పాలి.
10 గంటల స్టార్ట్ చేయాలన్నా ఎంతమంది ఉండి లేకపోయినా ఉన్నోళ్ళు తనే ఇప్పుడు ఒకరోజే ముందు మాట్లాడుకుని కాసి మన మధ్య ఇట్లా పెట్టాలా, పొద్దుగాల పెట్టాలా, ఇట్లా పలానా మనుషులు ఇట్లా మాట్లాడినారు, మన గురించే మాట్లాడినారు, వాళ్ళు మంచిగా మాట్లాడినారు, అందుకనే మనం తెలుసుకుని ముందరంగా పెడదాం దాన్ని. అందరూ కలిసి కట్టు ఉండి కాసి ఎవరు గొడవ పడకుండా నాదింత నీదింత అనుకున్న కమిటీ వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వినాల్సి ఉండేది. ఆడ మనమైనా సరే అక్కడ వాళ్ళైనా సరే కమిటీ వాళ్ళు పెద్దలు అనేది ఎందుకోసం పెట్టింటారు వాళ్ళని అని వాళ్ళ గౌరవం కోసం అన్నా అందరినీ ఎవరన్నా గుద్దులాడుకోకుండా పొద్దుగాలకు మసాజ్ చేసుకొని ఎల్తరికే అయిపోతారు చూసుకోవాలి అంటున్నాను.
అవును. ఆడు చూసే వాళ్ళకి ఏం చెప్తారు? రాత్రి పందెం అంటే ఎట్లుంటది? ఏదైనా సామెత చెప్పవచ్చు,
రాత్రి పందెం అంటేనా రాత్రి పని మట్ల పని పెద్దలు కనలేరు అదే పందెం అంటేనా రాత్రి పని మట్ల పని పెద్దలు కనలేరు అదే అట్లా అయిపోతానమాట జనాలకి ఇప్పుడు.
అయితే చెప్పవచ్చు. అవునవును,
అందుకనే వద్దు, పొద్దుగాల కాడించుకున్నాము, టైం వేస్ట్ కాకుండా.
అది
ఇప్పుడు కాడి అయిపోయిన తర్వాత కాడి కడుతున్నాగానే అదకల వాళ్ళు పిల్లలు మీరు తొందర తొందర రావాలా.
చీకటి పడుతుంది లేకపోతే
నువ్వు వాళ్ళు ఏమో చేస్తారు, మనం ఇంకా 10 నిమిషాలు టైం ఇస్తామంటే వాళ్ళకి అర్ధగంట తీసుకుంటారు టైం.
టైం. అవునవును,
ఇప్పుడు ఎందుకంటే నాన్న పూజ చేసేదంటే అందుకనే ఇంకో 2 జాతరలు 3 జాతరలు ఉండగానే వాళ్ళ పేరు ముందుగా పొగిడి కాసి ఏమన్నా మీరు రెడీగా ఉండాలా, మీరు కోట్లకి ఎద్దులు బయట చేరిందేమో నువ్వు కోట్లకి దిగాల, టైం వేస్ట్ కాకుండా జతలు దండిగా ఉన్నాయి.
ఓకే
అందుకనే పొద్దుగాలగా మనమంతా వెళ్తారులోనే అయిపోగొట్టుకుందాము, లైట్లు లేవు.
అన్నమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇందు Halaharvi Eranna గారు అయితే ఇందువాసి ప్రాంతానికి అయితే రావడానికి సిద్ధంగా ఉన్నారు. పందెం గురించి అయితే వివరించారు. అదేవిధంగా వచ్చేటువంటి వాళ్ళు కూడా జనవరి 1న జరిగేటువంటి కేవలం 4 బహుమతులు మాత్రమే ప్రకటించారు. ఆ బహుమతుల్లో కూడా వచ్చేటువంటి Halaharvi Eranna గారు అయితే ఖచ్చితంగా ఆ యొక్క ప్రేమ కొద్దీ ఆయన వస్తానంటున్నారు. మరి జరిగేటువంటి పందెం కూడా క్రమశిక్షణతో మరి పొద్దుగాలుగా అయిపోతే కూడా బాగుంటుందని ఆయన అభిప్రాయం తెలిపారు. మరి ఎవరైనా చూడదలుచుకునే వాళ్ళు ఆ యొక్క ప్రాంతానికి, ఇందువాసి ప్రాంతానికి అయితే నాగల్దిని ఇక్కడ ఆంధ్ర ప్రాంతం నుంచి అంటే నాగల్దిని బార్డర్ దాటిపోతే ఇందువాసి.
ఏయ్.
మరి ఎవరైనా రాదలుచుకున్నారో నేరుగా మరి ఆ యొక్క ప్రాంతానికి వచ్చి మీరు వీక్షించవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.